Hi team, welcome to ViralPe family members. This is Suma Goud, ViralPe associate partner. So మన 1 opportunity యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న కొత్త వాళ్ళైనా నెక్స్ట్ పాత వాళ్ళైనా సరే ఎవరైనా సరే, సో మనం టాస్క్లు చేసే సమయంలో ఒక క్వశ్చన్కి ఆన్సర్ క్లిక్ చేసుకుంటారు. క్లిక్ చేసుకొని సబ్మిట్ ఆన్సర్ అయితే క్లిక్ చేస్తారు. సో అలా చేసినప్పుడు అక్కడే మీకు స్ట్రక్ అయిపోయి ఫర్దర్గా మనకి ముందుకనేది పేజ్ అనేది కదలకుండా యాడ్స్ రాకుండా ఉండిపోతుంది. సో అలాంటి వాళ్ళు మీ మొబైల్లో ఒక 2-3 సెట్టింగ్లు చేసుకోవడం వలన చక్కగా మీకైతే యాడ్స్ వస్తాయి. చక్కగా మీరు ఆ కాయిన్స్ని అయితే గెయిన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. దానికోసము మీ మొబైల్లో హోమ్ స్క్రీన్ పైన ఉన్నటువంటి 1 opportunity యాప్ పైన ఫింగర్ పెట్టి లాంగ్ ప్రెస్ చేశారనుకోండి, మీకు ఈ విధంగా వస్తుంది. సో పైన యాప్ ఇన్ఫో కనిపిస్తుంది కదా, సో అక్కడ నుంచి మీరు క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసినప్పుడు మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ మేనేజ్ నోటిఫికేషన్స్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసి అలో నోటిఫికేషన్ దాన్ని ఆన్ చేసేసుకోండి. ఆన్ చేసుకొని బ్యాక్ రావాలి. సో బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి పర్మిషన్స్ అని ఉంది కదా, అది క్లిక్ చేయాలి. ఇక్కడ సో లొకేషన్ ఉంది కదా, సో దానిపైన క్లిక్ చేసి allow only while using the app అని ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేసేసుకోవాలి. క్లిక్ చేసుకొని చక్కగా ఇంకా బ్యాక్ అయితే వచ్చేసేయాలి. నెక్స్ట్ అదేవిధంగా కొంచెం స్క్రీన్ని కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే స్టోరేజ్ యూసేజ్ అని ఉంది కదా, సో స్టోరేజ్ యూసేజ్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ క్లియర్ డేటా, క్లియర్ క్యాచ్ అని చెప్పి ఉంటుంది. సో ఇక్కడ మీరు క్లియర్ క్యాచ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే చక్కగా అక్కడ ఉన్నటువంటి డేటా అంతా క్లియర్ అవుతుంది. నెక్స్ట్ క్లియర్ డేటా ఉంది కదా, సో అది కూడా మీరు క్లిక్ చేసేసుకోండి. క్లిక్ చేసుకుంటే సో యాప్లో ఉన్నటువంటి డేటా అంతా కూడా చక్కగా క్లియర్ అయిపోయి మీకు స్టోరేజ్ స్పేస్ అనేది మీకు మిగులుతుంది. సో అక్కడ నుంచి మీకు యాడ్స్ కూడా చక్కగా ఈజీగా అయితే వస్తాయి. నెక్స్ట్ ఇంకా వెంటనే బ్యాక్ అయితే రావాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా బ్యాక్ వచ్చిన తర్వాత మన మొబైల్లో సెట్టింగ్ అప్లికేషన్ ఉంటుంది కదా, సో మొబైల్లో ఉన్నటువంటి సెట్టింగ్ అప్లికేషన్ అయితే ఓపెన్ చేసుకోవాలి. సో ఓపెన్ చేసిన తర్వాత పైన సెర్చ్ బటన్ ఉంది కదా, అక్కడ వచ్చేసి క్యాపిటల్ DNS అని చెప్పి టైప్ చేయాలి, ఆల్ క్యాపిటల్ లెటర్స్. సో ఇక్కడ మీకు ప్రైవేట్ DNS వచ్చింది కదా, అక్కడ క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసినప్పుడు 3 ఆప్షన్స్ అయితే వస్తాయి, ఆఫ్, ఆటో, స్పెసిఫైడ్ DNS అని. సో మీరు ఇక్కడ ఏం చేస్తారంటే ఆఫ్ని ఆన్ పెట్టేసుకోవాలి, అంటే ఆఫ్ పైన మీరు క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని ఇంకా చక్కగా మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేసేయాలన్నమాట. నెక్స్ట్ మన ఫోన్లో 3 బటన్స్ ఉంటాయి కదా కింద, అందులో లెఫ్ట్ సైడ్ బటన్ క్లిక్ చేసినప్పుడు మనకి ఫోన్లో బ్యాక్ ఎండ్లో ప్రతి యాప్ మనం మార్నింగ్ నుంచి ఓపెన్ చేస్తాం కదా, అవన్నీ రన్నింగ్లో ఉంటాయి. సో వీటన్నిటిని మనం క్లోజ్ చేసేసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ ఎండ్లో ఇలా వర్క్ జరుగుతున్నప్పుడు దానికి కొంత డేటా అనేది యూటిలైజ్ అవుతుంది కదా, దానివల్ల కూడా మనకు డాటా స్లో అయిపోయి యాడ్స్ కూడా రాకుండా ఉండడం జరుగుతుంది. ఈ విధంగా 3 సెట్టింగ్స్ అయితే తీసుకోవాలి. ఒకటి ప్రైవేట్ డిఎన్ఎస్ ఒకటి, తర్వాత యాప్ ఇన్ఫో ఒకటి, ఇంకొకటి బ్యాక్ ఎండ్ వర్క్ అయ్యే apps క్లోజ్ చేసుకోవడం. ఈ 3 సెట్టింగ్స్ చేసేసుకుంటే మీకు చక్కగా యాడ్స్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ యాప్ ఓపెన్ చేసినప్పుడు మీకు ఈ విధంగా అయితే మనం స్టార్టింగ్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఎలా వస్తుందో ఆ విధంగా అయితే వస్తుంది. మీరు ఇక్కడ ఏం చేస్తారు, మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తారు. కింద accept our terms and condition ఉంది కదా, చిన్న బాక్స్ పైన క్లిక్ చేసుకుంటారు. క్లిక్ చేసుకొని ఎంటర్ ఓటీపీ అనగానే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అయితే ఎంటర్ చేసుకుంటారు. ఎంటర్ చేసుకొని చక్కగా ఇంకా లాగిన్ అయితే అయిపోతారు. మీకు ఇక్కడ వచ్చేసి 1 opportunity యాప్లో ఇప్పుడు ప్రజెంట్ 3 apps ఉన్నాయి, అంటే 3 యాప్లు ఉన్నాయి. అందులో 2 యాప్ల పైన మనకు టాస్క్లు అయితే రావడం అనేది జరుగుతుంది. సో ఒక్క టాస్క్ వచ్చేసి 15 కాయిన్స్ అయితే రావడం జరుగుతుంది. చక్కగా ఈ విధంగా స్టార్ట్ టాస్క్ అని క్లిక్ చేసినప్పుడు మనకు యూట్యూబ్లో అయితే మన కంపెనీకి సంబంధించిన వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. అలా వచ్చినప్పుడు కంప్లీట్గా వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అక్కడ మనకు వచ్చే క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేది ఆ వీడియోస్ ద్వారా మనకు దొరకడం అనేది జరుగుతుంది. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తి మన viralpe Sales and సర్వీస్లో మిస్టర్ ఏలూరి నరసింహారెడ్డి గారు. తను మన కంపెనీ CEO అనమాట. సో తను 10 పైసలతో తన జర్నీ స్టార్ట్ చేసి ఇప్పుడు 1,20,000 వరకు ఎర్నింగ్ చేశారు. సో తను ఒక కోకో పిన్ కోడ్ హెడ్గా మనందరి ముందు నిలిచారనమాట. సో ఈ విధంగా మనము ఎర్నింగ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ విధంగా బ్యాక్ రాగానే మనకు ఒక క్వశ్చన్ అయితే వచ్చింది చూడండి. How many Guinness records our viralpe brand ambassador squadron leader Jayasimha acquired అని చెప్పి వచ్చింది కదా, దానికి ఆన్సర్ 16 అని క్లిక్ చేసుకొని సబ్మిటింగ్ కొడతాము. ఇక్కడ నుంచి మనకు యాడ్స్ అయితే రావడం జరుగుతుంది. యాడ్ వచ్చేసి 1 మినిట్ వస్తుంది. సో మనకు బ్యాక్ రాగానే కాయిన్స్ ఎర్నింగ్ చేసినట్టుగా మనకైతే చూపిస్తుంది. నెక్స్ట్ కింద రెఫర్ అండ్ ఎర్న్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తాము. క్లిక్ చేయగానే రెఫర్ ఏ ఫ్రెండ్ అని వస్తుంది కదా, అక్కడ నుంచి వాట్సాప్ ద్వారా మనకు తెలిసిన ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా సరే మన యొక్క రెఫరల్ లింక్ అండ్ రెఫరల్ కోడ్ని అయితే షేర్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా మనము యాడ్స్ అయితే మంచిగా వచ్చేటట్టు సెట్ చేసుకోవచ్చు. So thank you everyone.